మా నెల్లూరు నేను తిరిగిన ట్రంక్ రోడ్ నేను తిరిగిన నర్తికీ సెంటర్ ఎప్పుడు నెల్లూరులో ఇంత ఉద్వేగం ఇంత పగిలేలా గుండె లోతుల్లో నుంచి ఇంత అపూర్వమైన స్వాగతం ప్రేమాభిమానం మీరు మాకు చూపిస్తారని నేను కల్లో కూడా ఊహించలే తరం మారుతోంది కొత్త తరం వస్తోంది అనడానికి సంకేతం ఇదే ఆడపడుచులు పెద్దవాళ్ళు యువత అందరూ ఈరోజు మా బయటకు వచ్చారు నేను మీకు మాటిస్తున్నా కొత్త ప్రభుత్వం వస్తోంది కూటమి ప్రభుత్వం వస్తోంది మన భవిష్యత్తుకి మీకు అండగా ఉండటానికి మీకు బంగారు బాట వేయడానికి మీకోసం పోరాటం చేయడానికి మబ్బుల్లో పరిగెత్తే పిడుగుల్లాంటి మీకు అండగా నిలబడటానికి ఇక్కడే పొలిటికల్ పార్టీ పెట్టాను అంటే దానికి విఆర్ కాలేజ్లో కానీ దర్గా మెట్లో సెయింట్ లో చదువుకున్నా కానీ రెండో నేర్చుకున్నాం ఒకటి దేశభక్తి రెండు తప్పు జరిగితే కొండపల్లి సీతారామయ్య గారు మనకి మనకి పుచ్చలపల్లి సుందరయ్య గారి లాగా బయటకు వచ్చి గొంతిప్పి మాట్లాడటం మన రామచంద్రారెడ్డి గారిది ప్రజా వైద్యశాల ఉంది పుచ్చలపల్లి సుందరయ్య గారిది పోరాట స్ఫూర్తి ఉంది ఇవన్నీ ఇక్కడే లో అర్థం చేసుకున్న స్ఫూర్తిని తీసుకున్న ఫత్యకాన్ పేటలో మనకి మూలాపేట రంగనాయకుల పేట ఇవన్నీ ఒక బంధవర్గ వర్గ సంతపేట ఇవన్నీ తిరిగిన వాడిని నాకు ఈ రోజున మీకు మాటిస్తున్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కానీ నారాయణ గారు కానీ బలమైన మెజారిటీతో గెలిపించి నేను మన జనసేన నాయకులకి జనసేన మద్దతుదారులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నా మన బలం కూటమి బలం మనం మనం నిజంగా గనక ప్రభుత్వం మీ అండదండలతోటి ఏర్పడిన రోజున మీరు చెప్పండి గుండా ప్రభుత్వాలకి భయపడాలా గుండా ప్రభుత్వాలకి భయపడాలా మనం ఆత్మగౌరవం తీసే వ్యక్తులకు భయపడాలామన్నాం వైఎస్కి భయపడతాం సింహపురం ఇది నుంచి అన్యాయానికి ఎదురు తిరిగే సింహపురం ఇది బలంగా నిలబడదాం నా ప్రాణానికి మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేస్తాను నిలబడతాం నిలదొక్కుందాం అవినీతి కోటలు బద్దలు కొడతాం చంద్రబాబు గారు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడే ముగించి ముగింపు వాక్యాలు నేను మాట్లాడతాను మళ్ళీ మీతో మాట్లాడతాను